అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
తులారాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఈ వారం ఉద్యోగస్తులు లీవ్స్ లాంటివి పెట్టడం కానీ, లేకపోతే ఉద్యోగంలో వారి కొంత స్ట్రెస్ ఎక్కువ ఉండటం కానీ, ప్రయాణాలు ఉద్యోగరీత్యా ప్రయాణాలు లాంటివి చేయడం కానీ, లేకపోతే కొంతవరకు ఇంట్లో వివాహాది శుభకార్యాలు ఉండటం వలన మనం అప్పుడప్పుడు ఉద్యోగాలకి లీవ్స్ పెడతాం కదండి, అలాంటివి కానీ, లే ఆఫ్స్ అవ్వడం కానీ ఇలాంటివి మాత్రం ఉంటాయండి. లేకపోతే బెంచ్ మీదకి రావడం కానీ. కాబట్టి తప్పనిసరిగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా తులారాశి ఉద్యోగస్తులు. సో ఈ ప్లానింగ్ అనేది ఒకటి కంటిన్యూ అవుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన మాత్రం కొంచెం ఇంకా డిస్టర్బెన్స్ అనేది కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో దీన్ని కూడా నేను నెగటివ్గా చెప్పట్లేదండి. ఉద్యోగరీత్యా అవ్వచ్చు, లేకపోతే అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి ఈ అనేక కారణాలలో గొడవలు పడే కారణం కూడా ఉండొచ్చు. కాబట్టి ఆ దాని వలన కూడా భార్యాభర్తలు దూరంగా ఉండొచ్చు. అయితే ఇక్కడ బేసిక్గా భార్యాభర్తలు ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే కోపావేశాలను కంట్రోల్ చేసుకోండి. యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. తప్పనిసరిగా ఈ వారం ఈ రాశివారు భార్యాభర్తలు మాత్రం ఇది ఇది మేనేజ్ చేసుకోగలగాలి. అలాగే కొత్తగా వివాహమైన వారికి కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో వీరు మాత్రం తొందరపడి ఎటువంటి నెగటివ్ థింకింగ్ చేయకూడదు. అలాగే నెగటివ్ ఆలోచనలతోటి కొత్తగా వచ్చిన ఫ్యామిలీని వదిలేసి మళ్ళీ మీరు వేరే పుట్టింటికి వెళ్ళాలనో ఇలాంటి ఆలోచనలు కూడా చేస్తే తర్వాత మీరు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే ముఖ్యంగా కొత్తగా వివాహమైన జంటలు ఎవరైతే ఉంటారో వారు మాత్రం తప్పనిసరిగా కొంత నెమ్మదిగా నిదానంగా వాళ్ళ కోపావేశాలను తగ్గించుకొని ఆలోచించుకునే ప్రయత్నం మాత్రం చేయండి. ఇంక ఇక్కడ మెయిన్గా వ్యాపారస్తులకి కూడా కొంతవరకు వారి యొక్క జీవిత వారి యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారితోటి కొంత ఆర్థికపరమైన విషయాల్లో వారికి కొంచెం గొడవలు వచ్చేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య గురించి కానీ, వారి యొక్క వ్యాపారం గురించి కానీ, లేకపోతే వారి ఉద్యోగం గురించి కానీ ఇలాంటి వాటిల్లో ఈ వారం చాలా వరకు పాజిటివ్గా ఉంది. సరే, ఇప్పుడు ఇక్కడ మెయిన్గా మనం మాట్లాడే విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, గొడవలు తగవులు జోలికి వెళ్ళకూడదు. రెండు, స్త్రీలతో ఫ్రెండ్షిప్ ఉండొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇదే స్త్రీలు మిమ్మల్ని మిస్గైడ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీల వలన మోసపోయే అవకాశాలు మరీ ఎక్కువగా ఉంటాయి. వారికి గనక మీరు రుణ సహాయాలు చేసినా, ధన సహాయం చేసినా, లేకపోతే వారికి ఎటువంటి హెల్ప్ చేసినా తప్పనిసరిగా మీరు ప్రాబ్లంలో ఇరుక్కోబోతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని తులారాశి వారు హండ్రెడ్ పర్సెంట్ గమనించాలి. సో పరాయి స్త్రీల వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి కనుక మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. మూడో విషయం, రుణాలు తీర్చే క్రమంలో మళ్ళీ ఇంకొంత ఎక్స్ట్రా రుణం తీసుకొని మీరు రుణాలు తీరుస్తూ ఉంటారు. దాని వలన కూడా మీరు ఎక్స్ట్రా బర్డన్ అనేది ఫేస్ చేయాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా కోర్టు విషయాలు ఇందాకే చెప్పుకున్నాం. అలాగే స్నేహితులు, బంధువులు ఎవరైతే మీకు ఇష్టలు ఉంటారో, ఎవరైతే మీరు ఎక్కువగా వాళ్ళతోటి గడపాలనుకుంటారో వారితోటి కూడా ఏదో ఒక విషయంలో మీకు గొడవ వస్తూ ఉంటుంది. ఏదో ఒక విషయంలో మీరు వాళ్ళతోటి తగువు పెంచుకుంటూ ఉంటారు. ఏదో ఒక విషయంలో మీరు కాంప్రమైజ్ కారు. ఏదో ఒకటి మీ మనసులో ఒక ఒక ఏదో ఒకటి ఉంటుందన్నమాట. మీ మైండ్లో ఉన్న దానికి తగినట్టుగా అక్కడ యాక్షన్ జరుగుతుంది అని మీరు భావిస్తూ ఉంటారు. సో ఇలాంటి సస్పెషన్స్ నుంచి లేకపోతే ఇలాంటి థింకింగ్ నుంచి బయటకు వచ్చేందుకు కూడా మీరు కొంత ప్రయత్నం చేయాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు మాత్రం దత్తాత్రేయుడి ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే దత్త కవచం చదువుతూ ఉండండి. దీని వలన చాలా వరకు మీకు మంచి శుభ ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.